యోబు కష్టాల్లో కూడా దేవునిపై అచంచలమైన విశ్వాసం మరియు ఓర్పు చూపిన వ్యక్తి. అతడు దేవుని సార్వభౌమత్వాన్ని గౌరవించాడు. తన సంపద, ఆరోగ్యం మరియు కుటుంబాన్ని కోల్పోయినప్పటికీ దేవుని నామాన్ని శపించలేదు. దేవునితో సంభాషణ ద్వారా ఆయన గొప్పతనం మరియు జ్ఞానాన్ని గుర్తించాడు. దేవుడు అతని విశ్వాసాన్ని గౌరవించి అతని సంపదను రెట్టింపు చేసి ఆశీర్వదించాడు. ఇస్సాకు దేవుని వాగ్దానంపై నమ్మకంతో తన తండ్రి అబ్రహాము బలియాజ్ఞను ఆమోదించిన కుమారుడు. అతను విధేయత చూపించాడు. దేవుని ఆశీర్వాదంతో తన తండ్రి అబ్రహాము వారసత్వాన్ని కొనసాగించాడు. శాంతియుత వ్యక్తిగా శత్రువులతో సంఘర్షణలను నివారించడానికి ప్రయత్నించాడు. తమ కుమారులైన యాకోబు, ఏశావులకు దేవుని ఆశీర్వచనాన్ని అందించాడు. దానియేలు దేవుని పట్ల భక్తి మరియు ధైర్యంతో సింహాల గుహలో కూడా తన విశ్వాసాన్ని కాపాడుకున్న ప్రవక్త. అతడు జ్ఞానంతో రాజులకు సలహా ఇచ్చాడు. రోజువారీ ప్రార్థనల ద్వారా దేవునితో బలమైన సంబంధాన్ని కలిగి ఉన్నాడు. దేవుని దర్శనాలను వివరించి భవిష్యత్తు సంఘటనలను ప్రవచించాడు. బబులోను, పారసిక రాజ్యాల్లో ఉన్నత స్థానంలో నీతితో సేవ చేశాడు. నోవహు దేవుని ఆజ్ఞలకు విధేయత మరియు నీతితో జలప్రళయంలో తన కుటుంబాన్ని రక్షించిన నావికుడు. అతడు దేవుని వాగ్దానాన్ని నమ్మాడు. అన్ని జంతువులతో ఒక ఓడ నిర్మించి దేవుని ఆజ్ఞను ఖచ్చితంగా పాటించాడు. జలప్రళయం తర్వాత దేవునికి బలి అర్పించి ఆయనతో ఒడంబడిక చేశాడు. మానవజాతి పునర ఆరంభానికి పునాది వేశాడు.